దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దిన వాక్యము కీర్తనలు ఎనభై ఒకటవ సంకీర్తన పదవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే, మరి ఐగుప్తీయుల దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాని నింపెదను. ఇక్కడ మరి దేవాతి దేవుని యొక్క మాటలను మనము గమనించాలి. నిజంగా మన దేవాతి దేవుడు మరి ఐగుప్తీయుల దేశములో నుండి మన పితరులైనటువంటి ఇశ్రాయేలీయులను మరి ఆయన బయటికి తీసుకొని వచ్చి ఉంటూ ఉన్నాడు. మరి బయటికి మరి వారిని ఆ బానిసత్వములో నుండి, ఆ యొక్క కష్టములలో నుండి, నిట్టూర్పులలో నుండి మరి నిజంగా వారు అనుభవించిన బాధ చాలా ఘోరమైనది. అటు బాధ నుండి దేవుడు వారిని బయటికి మరి నడిపించినట్లు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. నడిపించిన తర్వాత ఆయన ఏమంటున్నాడంటే, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను కదా. ప్రియమైనటువంటి వారులారా, నిజంగా బైబిల్లో మనం గమనించినట్లయితే కొంతమందితో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను అని. దేంతో నింపుతాడు దేవుడు? మనం అనుకుంటాం మన నోటితో మనం ఆహారాన్ని మాత్రమే తీసుకుంటాం కదా, ఒకవేళ ఆహారంతో నింపుతాడా అంటే అవును ప్రియమైన వాళ్ళారా, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అని మరి ఆహార విషయం అయితే మాట్లాడుతూ ఉంటున్నాడు. అదే రీతిగా ఆయన బిడ్డలను ఆయన భిక్షమెత్తనిచ్చే దేవుడు కాదు, మరి అన్నిటికంటే మిన్నగా ఆత్మీయ ఆహారముతో కూడా ఆయన నింపే దేవుడు ఉంటున్నాడు. మరి మన నోర్లను దేవుడు దేనితో నింపాలని ఇష్టపడుతున్నాడంటే, మరి మన హృదయము, మన నోరు మరి దేవుని వాక్యము చేత నింపబడాలి. అనేకులను విడిపించేదానికి ఆయన మాటలను మనము అనేకుల ఎదుట మాట్లాడాలి అని చెప్పి దేవాతి దేవుడు ఈ దినము మనతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. అవును ప్రియ నేస్తమా, ఈ దినాలలో నోటి నిండా దైవ వాక్యంతో నింపబడిన వారు, హృదయము నిండా దేవుని మాటలతో నింపబడిన వారు ఈ సమాజానికి అవసరమై ఉంటూ ఉన్నారు. నిజంగా దేవుడు ఏ విషయంలో మన నోరును మరి నింపుతాను అంటూ ఉన్నాడంటే, తన మాటలతో తన మాటలతో ఆయన మన నోరును నింపుతాను అంటూ ఉన్నాడు. కాబట్టి మాట్లాడేదానికి, దేవుని గురించి మాట్లాడేదానికి, దేవుని మాటలు ఇతరులకు అందచేయుటకు మనము మౌనముగా ఉండొద్దు. ఈ సమయంలో నీవు మౌనంగా ఉన్నట్లయితే ప్రజలకు రక్షణ మరి సువార్త వేరొక దిక్కు నుండి వారికి అందచేయబడుతుంది. కానీ ఆ యొక్క ప్రివిలేజ్ని, ఆ యొక్క గొప్ప మరి అవకాశాన్ని, ప్రభు యొక్క ప్రేమను పంచగలిగిన అవకాశాన్ని నీవు నేను పోగొట్టుకుంటా. కాబట్టి మరి దేవుడు మన నోరును నింపుతాము అన్నప్పుడు అటు వాక్యము చేత మన నోరును మనము నింపుకోవలసిన వారిగా మనం ఉంటూ ఉన్నాం. చూడండి, ఆయన ఏమంటున్నాడంటే, ఐగుప్తీయుల దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే అంటూ ఉన్నాడు. అవును, ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మరి ఈ ప్రజలను విడిపించేదానికి మరి దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటూ ఆ ప్రజలు విడుదల పొందుకునేదానికి మరి ఆయన మోషే యొక్క నోరును నేను నింపుతాను అంటూ ఉన్నాడు. మోషే మాత్రం, ప్రభువా నా వల్ల కాదయ్యా, అయ్యా నా వల్ల కాదు మరి ఈ పనికి. చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడంటే నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో, అన్ అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపతలచిన వానినే పంపుమనగా. చూసారా ఏమంటున్నాడంటే, దేవుడు అతన్ని పిలవడము, మరి మోషేతో మాట్లాడడము మూడవ వచనములో మనం చూస్తాం. ఎంత చక్కగా దేవుడు అన్ని వివరిస్తూ ఉంటూ ఉన్నాడు. నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరని వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉంటున్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చియున్నాను అంటున్నాడు. మరలా ఇశ్రాయేలీల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూచితిని కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని రావలెను అని చెప్పి మరి దేవుడు మోషేతో మాట్లాడడం మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఒక మనుషుడైనటువంటి మోషేను దేవుడు నమ్మకస్తుడని ఎంచి మరి మాట్లాడుతుంటున్నాడు. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడు నుండి పది వరకు చదువుకున్నా కదా. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు మోషేతో చెప్తూ ఉంటూ ఉన్నాడు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నిన్ను ఫరో యొద్దకు, ఫరో అంటే సామాన్యుడు కాదు, ఐగుప్తు దేశం యొక్క మహారాజు, మరి అలాంటి వారి యొద్దకు నేను పంపుతాను, ఇశ్రాయేలులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి మరి వారిని బయటికి తీసుకొని రావాలి అంటుంటే, మరి చూడండి పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే ఏమంటున్నాడు, అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అంటున్నాడు. చూసారా, మరి వెళ్ళాలి బాబు, మరి వాళ్ళని విడిపించాలి. ఈరోజు నిన్ను నన్ను దేవుడు అలాగే అడుగుతున్నాడు. మనం చూసినట్లయితే కోత విస్తారముగా ఉంటూ ఉన్నది, మరి కోత రాలిపోతున్నది, కోసేవారు లేక, దేవుని పని చేసేవారు, మరి దేవుని వాక్యాన్ని ప్రకటించేవారు లేక, కోట్లాది మంది ప్రజలు రక్షణ లేక నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతూ ఉంటే దేవుడు పిలిచినటువంటి వారు ఏమంటున్నారంటే, ప్రభా మేమెంతటి వారమయ్యా, మమ్మల్ని ఎందుకు పిలుస్తావయ్యా కదా.
మోషే మరలా ఏమంటున్నాడంటే నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో మరి మోషే ఏమంటున్నాడంటే, అయ్యో ప్రభువా, నీవు పంపతలిచిన వారిని పంపమయ్యా. మోషేనే దేవుడు పంపించాలి అనుకుంటూ ఉన్నాడు. మోషే అయితే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడిగా ఉంటాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, కరువులు వచ్చినా, దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది, అరౌండ్ ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల మంది ప్రజలను ఖచ్చితంగా లీడ్ చేస్తాడు అన్న నమ్మకము మరి మోషే మీద దేవుడికి ఉంది. అందుకనే దేవుడు మోషేను పిలిస్తే మోషే ఏమంటున్నాడంటే, మరి నేను ఐగుప్తుల నుండి తోడుకొని పోవుటకి ఇశ్రాయేలీలను ఎంతటి వాడనయ్యా, నేను ఎంతటి వాడనని దేవునితో అంటుంటే దేవుడు అంటున్నాడు మూడో అధ్యాయం పన్నెండో వచనంలో, నిశ్చయంగా నేను నీకు తోడైందను, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తు నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతము మీద దేవుని సేవించదరని అన్ని చెప్తున్నాడు. పదమూడవ వచనం నుండి మరి ఇరవై రెండు వరకు, నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు కూడా దేవుడు ఏమి చేయని ఉద్దేశిస్తున్నాడో, మోషేని ఏ రీతిగా వాడుకోబోతూ ఉంటున్నాడు, ఇవన్నీ చెప్తూ ఉంటే మోషే ఏమంటున్నాడో తెలుసా ప్రియమైన వాళ్ళారా? పదే వచనం నుండి మనం గమనించినట్లయితే, అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము కల నాలుక మాంద్యము కలవాడనని యెహోవాతో చెప్పగా, చూసారా, ఏ దేవుడితోనే ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు ఇంతసేపు నాతో మాట్లాడుతూ ఉంటున్నావే, మరి నేను ఇంతకు మునుపైనను మరి నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కానయ్యా, నాకు మంచిగా మాట్లాడేదానికి రాదు, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము కలవాడనని యెహోవాతో చెప్తూ ఉంటూ ఉన్నాడు. చూసారా, దేవుడు పిలుస్తూ ఉంటే ఈరోజు దేవుని మాట విననొల్లకపోయేవారిని కూడా చాలామంది ఉంటున్నా. మొదటిసారిగా ఏమంటున్నాడు, నేనెంతటి వాడనయ్యా, ఫరోరాజు దగ్గరికి వెళ్ళి ఆయనకు మరి ఏదో కొన్ని మాటలు చెప్పి నీ బిడ్డలను విడిపించగలిగినా అంత గొప్పవాడినా అంటాడు. రెండవదేమో నేను నోటి మాంద్యము గలవాడను అని మాట్లాడుతుంటే దేవుడు ఏమంటున్నాడంటే యెహోవా పదకొండు వచనములో, మానవునకు నోరిచ్చినవాడు ఎవడు? మూగవానినే కాని చెవిటివానినే కాని దృష్టిగలవానినే కాని గుడ్డివానినే కాని పుట్టించినవాడు ఎవడు? యెహోవానైనా నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పెను. చూసారా, ఇన్ని విషయాలు మరి దేవుడు మాట్లాడవలసి వస్తూ ఉంది. ఎందుకంటే వెళ్ళేదానికి అక్కడ రెడీగా లేడనమాట. సో కాబట్టి ఏమంటున్నాడంటే మరి దేవాతి దేవుడే చెప్తున్నాడు, బాబు నోరిచ్చిన వాడని నేనే, మూగవాణ్ణి చెవిటివాణ్ణి దృష్టి కలిగిన వాడిని గుడ్డివాణ్ణి వీళ్ళందరినీ సృష్టించవా సృష్టించిన వాడిని నేనే కదా అంటుంటే మరి మోషే ఏమంటున్నాడంటే ఇక్కడ చూడండి పన్నెండు వచనంలో కూడా, కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పాను. అలా చెప్తూ ఉంటే మరలా ఏమంటున్నాడంటే, అయ్యో ప్రభా, నీవు పంపతలిచిన వారిని పంపుము అంటున్నాడు.
సో ఎలాగంటున్నాడంటే మరి దేవుడికి ఏదో వేరే వాళ్ళు ఉండి వాళ్ళు వెళ్ళలేకపోతే మోషే దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నట్టుగా మోషే ఫీల్ అవుతూ ఉంటున్నాడు. కానీ దేవుని తలంపంతా మోషే మీద ఉంటున్నాడు. అందుకనే దేవుడు మోషే మీద కోపపడి, లేవీయుడకు నీ అన్నయ్యన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొన వచ్చుచున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులుగా జనులతో మాట్లాడును. అతడే నీకు నోరుగా నుండును. నీవు అతనికి దేవుడుగా ఉందువు. చూసారా ప్రియమైన వాళ్ళారా, మోషేను ఇలా ఇంతసేపు మరి ఒప్పింపవలసిన పరిస్థితి. ఈరోజు ఒకవేళ దేవుడు ఎవరినైనా విడిపించుటకు మరి ఎవరి ముందైనా నిన్ను నిలబెట్టి మాట్లాడి వారిని ఇబ్బందులలో నుండి, కష్టాలలో నుండి, కన్నీళ్ళలో నుండి, రోగములలో నుండి, వ్యాధులలో నుండి విడిపించేదానికి ఒకవేళ నీతో మాట్లాడుతూ ఉన్నట్లయితే దేవుని దగ్గరకు వచ్చి నేను ఎంతటి వాడనయ్యా, మా పాస్టర్ని పంపాయా, మా సేవకులను పంపాయా, నన్ను పంపొద్దయ్యా అని అనవద్దు. ప్రియమైన వాళ్ళ, దేవుని దృష్టిలో నీవు నమ్మకమైన వాడవని, నువ్వు నమ్మకమైన దానవని, నీ నోరు బాగుగా తెరువు, నేను నిన్ను నింపుతాను అంటున్నాడు. మోషేను వాడుకొని ఆ రోజులలో దేవుడు మరి దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల మందికి విడుదల కలిగ చేశాడని. బహు భయంకరమైన బానిసత్వము నుండి మరి ఆ దేశం, అది విగ్రహారాధన దేశం, అక్కడి నుండి మరి పలు విధములైన శోధనలలో పడి వారు కొట్టుమిట్టాడుతున్న సమయంలో వారిని విడిపించుటకు దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. ఈరోజు నిన్ను కూడా అలాగే ఎన్నుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకని ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నాకు మాటలు రావు, నేను వాక్యం చెప్పలేను, లేకపోతే దేవుని గురించి చెప్పలేను, సాక్ష్యం చెప్పలేను అనుకుంటూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, సో ఈ దినము నువ్వు అవసరమై ఉంటున్నావు దేవునికి. మరి బంధించబడిన వారిని విడిపించుటకును, మరి మరణానికి సమీపంగా ఉన్న వారిని విడిపించుటకును, మరి పలు విధములైన శోధనలకు సమీపంగా ఉండి లేకపోతే వాటిలలో కొట్టుమిట్టాడుతున్న వారిని విడిపించుటకు నీ ప్రాంతానికి నువ్వు అవసరమైన, నీ సంఘంలో నువ్వు అవసరమైంటున్నావు. మరి నీ యవన బిడ్డలకు మరి వాక్యం చెప్పేదానికి, మరి చిన్నపిల్లలకు సువార్త అందించేదానికి నువ్వు అవసరమై ఉంటున్నావు. ఎందుకని నేను ఏ పాటి వాడనని అనుకుంటున్నావు, ఏ పాటిదానని అనుకుంటున్నా, మరి నా నోరు నేను మాట్లాడలేనని అనుకుంటూ ఉన్నా. నిజంగా దేవుడు నత్తి వారిని ఎన్నుకున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, కొన్ని సందర్భాలలో మాటలే రావు అన్నటువంటి వారు పాటలు పాడి దేవుణ్ణి మహిమపరచగలిగిన స్థితికి దేవుడు తీసుకొని వచ్చి ఉంటున్నాడు. ఇంకా మనం గమనించినట్లయితే యిర్మీయా విషయంలో కూడా దేవుడే మాట్లాడుతూ ఉంటున్నాడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా నాలుగో వచనం నుండి మనం చూసినట్లయితే, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే యిర్మీయా మీద దేవుడికి ఉన్న ఒక గొప్ప ప్రణాళిక ఏంటంటే, గర్భములో మరి యిర్మీయాను రూపింపబడక మునిపే దేవుడు యిర్మీయాను ఎరిగి ఉంటున్నాడు. అలాగే ఈరోజు గర్భములో, తల్లి గర్భములో నీవు నేను రూపింపబడక మునిపే దేవుడు మనలను ఎరిగిన దేవుడై ఉంటున్నాడండి. రెండవదిగా, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. చూసారా, దేవునికి ఒక గొప్ప ప్రణాళిక యిర్మీయా మీద ఉన్నది. మరి మరి ఆయన గర్భములో మరి గర్భములోనే తల్లి గర్భములో ఉండగా మరి ఎరిగాడు. రెండవదిగా ప్రతిష్ఠించాడు. మూడవది జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఈ మూడు మాటలు దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడంటే, సహోదరి సహోదరుడా, దేవుడు మనలను కూడా ఆయన ఎరిగిన దేవుడిగా, ప్రతిష్ఠించుకున్న దేవుడిగా, నియమించుకున్న దేవుడిగా ఉంటున్నాడు. అయితే యిర్మీయా ఏమంటున్నాడంటే, అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీయు చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నాను. ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగూ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచియున్నాను, పెల్లగించుటకును విరగగొట్టుటకును నశింపచేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి ఈ దినము అనేక మంది యిర్మీయా ప్రవక్తలు మన దేశానికి అవసరమై ఉంటూ ఉన్నారు. వాక్యం వింటున్న నీవు నిశ్చయముగా నువ్వు దేవుని చేత ఎరగబడిన దానవు, ఎరగబడిన వాడవు. మరి నీవు దేవుని చేత ప్రతిష్ఠించ ప్రతిష్ఠిత చేయబడినటువంటి వారు, అలాగే జనములకు ప్రవక్తలుగా నియమించుటకే దేవుడు ఈరోజు ఈ వాక్యంతో నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు నోరు బాగుగా తెరిచినట్లయితే అనేక మందిని నీవు మరి వారికి ఉన్నటువంటి అవిశ్వాసములో నుండి వారిని మరి పెల్లగించుటకును, మరి విరగగొట్టుటకును, నశింపచేయుటకును, అంటే ఏం నశింపచేయాలి అంటే సాతాను కుయుక్తులను, వారి మీద ఉన్న బంధకాలను నశింపచేయుటకును, మరి సాతాను కుయుక్తులతో నిండినటువంటి సాతాను యొక్క ప్రతి దాన్ని పడద్రోయుటకును, వారి జీవితాలు కట్టుటకును, నాటుటకును, దేవాతి దేవుని విషయంలో వారిని మరి ఒక రాజ్యముగా దేవునికి ఇష్టమైన ప్రజగా చేయుటకు దేవుడు నిన్ను ఎన్నుకొని ఉన్నాడు. కాబట్టి దేవుడు నిన్ను నీ నోరు బాగుగా తెరవమని చెప్పినప్పుడు, ప్రభువా నీ కొరకు నేను వెళ్తానయ్యా, అయ్యా నన్ను బలపరచనాలి. అలాగే మత్తయి సువార్త చివరి అధ్యాయంలో మనం గమనించినట్లయితే మరి నేను నీకు ఏ ఏ సంగతులను బోధించితేనో మరి మీరు వెళ్ళి మరి వారికి బోధించి వారిని నా శిష్యులుగా చేయడని చెప్పి the great commission of Lord Jesus క్రైస్ట్లో మనం చూస్తాం కదా. ప్రియమైన వార్లారా, మరి ఇగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటాను, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేడి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున వారికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటిని చేయమని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సెలవిచ్చింటుండగా మనం నోరు బాగుగా తెరిచిన వారమే సువార్త ప్రకటించినట్లయితే నిశ్చయముగా జనములకు విడుదల, మరి దేవుని నామానికి మహిమ కలుగుతుంది. అట్టి రీతిలో దేవుడు నిన్ను నన్ను మరి వాడుకున్నట్లు ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహిమోన్నతుడ, గొప్ప దేవ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, అయా సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు. నీవు మాట్లాడినప్పుడు మోషే విన్నాడు ప్రభ. మరి నోరు నాయన తెరవలేము అన్నారు, అయినా తెరిచినప్పుడు ప్రభ నీవు వారిని వారి నోటిని నింపినప్పుడు వారు తండ్రి అనేకులను విడిపించారు. ఈరోజు మా నోరుని నింపుతామన్నప్పుడు ఈ యుగంలో ఈ తరములో అనేకులను నాయన పాపం నుండి, శాపం నుండి, అవిధేయత నుండి, కష్టాల నుండి, ఇబ్బందులను విడిపించుటకు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బలపరిచి వారి నోర్లు తెరిచి నాయనా నీ కొరకు సజీవ సాక్షులు కొంటకు కృపనిమ్మని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.